కొంచెం కొంచెం
Hello. Hi. Hello.
తాం పద్మినీమీగం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వావృణే ఆదిత్యవర్ణే తపసోదిజాపాని చతుర్దశ యస్మాదస్మాప్రదానేన అదశాంతిం ప్రయచ్చ మే. హరి ఓం.
కొంచెం జరగండి మా అందరూ. నా ఎట్లా నన్ను.
అహం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీర్మపహ్వయే శ్రీర్మార్దేవీ జుషదాం కాంసోస్మితామిరంజ.
తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో రాష్ట్రమంతా రెండు తెలుగు రాష్ట్రాలలో ఈరోజు ప్రతి జిల్లా కేంద్రంలో గోపూజ కార్యక్రమం నిర్వహించుతున్నారు. గోపూజ కనుమ రోజు గోవులో సకల దేవతలు ఉంటారని, గోవు పూజిస్తే సకల దేవతలను పూజించినట్టు ఉంటుందని ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము కనుమ రోజు నిర్వహించడం జరుగుతుంది. కావున ఇక్కడ మన mahabubabad జిల్లాలో ఈ వేణుగోపాల స్వామి దేవాలయంలో ఈ ఇమ్మడి రవి గారి యొక్క ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థాన సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము మౌ mahabubabad జిల్లా ప్రోగ్రామ్ అసిస్టెంట్ కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతము చేసినాము. ఇక్కడికి వచ్చేసిన భక్తులకు అందరికీ తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్తు ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై రమణ గోవింద.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.